ఓం శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుపాదచరణ కమలేభ్యో నమః. సిద్ధిబుద్ధి సహితాయ శ్రీమద్మహాగణాధిపతయే నమః. ఓం రుద్రేశ్వరాయ నమః. భద్రేశ్వరాయ నమః. వైద్యేశ్వరాయ నమః. సర్వేశ్వరాయ నమః. సాంబ సదాశివాయ నమో నమః. ఓం బాలాంబికేశ వైద్యే చ భవరోగ హరేతి చ జపే నామత్రయం నిత్యం మహారోగ నివారణం. ఓం శ్రీ బాలాంబికామాసమ శ్రీ వైద్యనాథ స్వామినే నమో నమః. దేశం నలుదిక్కులా కొలువై ఉన్నటువంటి జగద్గురు శంకరపీఠములకు కోటి కోటి ప్రణామాలు తెలియజేస్తూ, దేశంలోని వివిధ మఠాధిపతులకు, పీఠాధిపతులకు, ధర్మం కోసం అనిత్యం శ్రమిస్తున్న సర్వులకు ప్రణమిల్లుతూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం శ్రీ రేవంత్ రెడ్డి గారికి తెలియపరచు భగవత్ సంకల్ప విషయం. అయ్యా, కాకతీయుల కాలంలో భైరవగుట్ట, ప్రస్తుత కాలంలో తలకాయల గుట్ట శ్రీ వైద్యనాథ స్వామి దేవాలయం స్టేషన్ గన్పూర్ నుండి మీ కిషన్ రెడ్డి. అయ్యా, గతంలో తెలంగాణ బిడ్డల ఆత్మహత్యలు ఆగాలని, తెలంగాణ తల్లుల కడుపు కోతలు ఆగాలని, తెలంగాణ రాష్ట్రం సిద్ధించాలని ఆ లయకారకుడు అయినటువంటి మహాదేవుణ్ణి వేడుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, సస్యశ్యామలంగా ఉంటూ వస్తున్నది. అంతటికి కారణం ఆ మహాదేవుడు. ఇదే క్రమంలో 2020లో కరోనా మహమ్మారి నుండి అభివృద్ధి చెందిన దేశాలే అతలాకుతలమవుతున్న వేళ స్వామివారిని వేడుకున్నాను. అయ్యా, ఈ కరోనా బారి నుంచి నా రాష్ట్రాన్ని, నా దేశాన్ని కాపాడు తండ్రి. కరోనా మహమ్మారిని తట్టుకునే శక్తి సామర్థ్యాలను నా దేశానికి ప్రసాదించు తండ్రి. దానికి విరుగుడుగా మందు కనిపెట్టే శక్తి సామర్థ్యాలను నా దేశానికి ప్రసాదించు తండ్రి అని వేడుకున్న తరుణంలో నా మెదడులో 2500 సంవత్సరాల క్రితం పుష్పదంతాచార్యుల వారు విరాచించినటువంటి శివమహిమ స్తోత్రంలో ఒక శ్లోకం నా మెదడును తట్టింది. ఇందులో మరొక శ్లోకమే స్వామి వివేకానంద స్వాముల వారు చికాగోలో జరిగినటువంటి సర్వధర్మ సమ్మేళనంలో ఇందులోని ఒక శ్లోకాన్ని పునరుద్ఘాటించారు. అందులో ఈ మరొక శ్లోకమే హరిస్తే సాహస్రం కమల బలిమాధాయ పదయోర్ యదేకోనే తస్మిన్ నిజముదహరన్నేత్ర కమలం గతో భక్త్యుద్రేకా పరిణతి మసౌ చక్రవపుషాం త్రయాణాం రక్షాయై త్రిపురహర జాగర్తి జగతాం. ఆ మహాదేవుణ్ణి అర్చించదలిచి శ్రీ మహావిష్ణువు 1000 పద్మములు సమకూర్చుకోగా పూజా సమయమున ఒక పద్మము తక్కువ అవుతుంది. మరొక పద్మమును సంపాదించగలిగి తన భక్తి ఉద్రేకంతో తన కుడికంటినే 1000వ పద్మంగా మహాదేవునికి సమర్పించాడు. ఆ భక్తికి మెచ్చిన మహాదేవుడు ఈ లోకరక్షణార్థం సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకి బహుకరించాడు. స్వామి, ఈ కరోనా నుంచి నా దేశాన్ని, నా రాష్ట్రాన్ని రక్షించు స్వామి, నేను కూడా అలాగే నా మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి మొక్కుకోవడం జరిగింది.
ఆ దేవుడి దయ వల్ల కరోనాకు విరుగుడు మందును మనమే మన దేశమే కనిపెట్టడం చాలా సంతోషం వేసింది. ఇట్టి మొక్కును 2021 జూలై 22 మంగళవారం ప్రదోష సమయంలో ఆ మహాదేవుడి దయ వల్ల నా మొక్కును చెల్లించుకోవడం జరిగింది.
ఓం శ్రీ గురవే నమః. శివాయ గురవే నమో నమః. ఓం గం ఘనాధిపతయే నమః. ఓం గం ఘనాధిపతయే నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాయభ్యో నమః. ఓం లక్ష్మీనారాయణభ్యో నమః. ఓం వాణీహిరణ్యగర్భాయ నమః. ఓం.
ఇది గుప్తంగానే ఉంచాలనుకున్నాను, ఉంచాను. కానీ 2022లో గంగమ్మ గోదారమ్మ మహా ఉధృతితో ప్రవహించి భద్రాచలమే ఉంటుందా అనే సందేహంలో పడింది భక్తజనం, అప్పటి ప్రభుత్వం. స్వామివారిని అప్పుడు మళ్ళీ వేడుకున్నాను. శివస్య హృదయ విష్ణు, విష్ణుస్య హృదయ శివ అంటారు. స్వామి, త్రేతాయుగం నాటి భద్రాచలాన్ని, భద్రాద్రి రామాలయాన్ని, అక్కడి ప్రజలను, తెలంగాణకే తలమానికమైనటువంటి త్రేతాయుగం నాటి రామాలయాన్ని రక్షించు తండ్రి, అక్కడి ప్రజలను రక్షించు తండ్రి అని 2022 జూలై 23 గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే స్వామివారిని పూజించి సేవించడం జరిగింది, వేడుకోవడం జరిగింది. కొద్ది గంటల్లోనే ప్రవాహం తగ్గి ఆ మహాదేవుడు దయవల్ల భద్రాచలం సంరక్షించబడింది. చాలా సంతోషం వేసింది. స్వామివారి సేవలో ఉంటూ వస్తున్నాను. కానీ ఏడాది తిరగ ముందుకే 2023లో ఉత్తర తెలంగాణ అంతా అతలాకుతలమవుతా ఉంది. మళ్ళీ గంగమ్మ గోదారమ్మ పర్వలు తొక్కుతా ఉంది ఉగ్ర రూపంతో. కడెం ప్రాజెక్టే ఉంటుందా, కొట్టుకుపోతుందా అనే సందేహాలు వెలువడ్డాయి. గేటు తెరుచుకోవట్లేదని ప్రభుత్వ అధికారులే ఆందోళన చెందారు. అప్పుడు ప్రభుత్వము ఆందోళన చెందింది, అక్కడ ప్రజలు ఆందోళన చెందినారు. అట్టి తరుణంలో కూడా స్వామివారిని మళ్ళీ మొక్కోవడం జరిగింది. స్వామి, తెలంగాణకు ఈ ప్రాజెక్టు చాలా విలువైనది స్వామి, ఈ ప్రాజెక్టును రక్షించండి తండ్రి, అక్కడ ఉన్న ప్రజలను పశుపక్షాదులను రక్షించండి తండ్రి అని వేడుకోవడం జరిగింది. ఆ దేవుడి దయ వల్ల, ఆ దేవుడి యొక్క చల్లని కరుణతో గోదారమ్మ ఉధృతి తగ్గి కడెం ప్రాజెక్టును కాపాడుకోగలిగాం. ఇట్టి విషయాన్ని అప్పటి ప్రభుత్వ పెద్దలకు అదే విధంగా పత్రికా ముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. కానీ కలికాలం కదా, ఎవరూ నమ్మలేదు. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే, మొన్నటికి మొన్న శ్రావణ అమావాస్య రోజు మళ్ళీ తల్లి గోదారమ్మ గంగమ్మ ఉధృతం రూపం దాల్చి ఖమ్మం విజయవాడ అతలాకుతలం చేసింది. ఆ రోజు కూడా స్వామివారిని వేడుకున్నాను. తర్వాత కూడా 10 రోజులు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్, భారీ వర్షాలు అని చెప్పింది. ఆ 10 రోజులు స్వామివారి సేవలోనే ఉంటూ, తండ్రి ఈ అన్నాదమ్ములు లాంటి ఆంధ్ర తెలంగాణ రక్షించు తండ్రి, దేశానికి జరగబో విపత్కర పరిస్థితుల నుంచి కాపాడు తండ్రి, దేశాన్ని వచ్చే విపత్కర పరిస్థితుల నుంచి దేశాన్ని రాష్ట్రాన్ని రక్షించండి తండ్రి. ఈ విషయాన్ని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, అదేవిధంగా భగవద్భక్తులందరికీ తెలియజేస్తానని ఈ రోజు శరత్ పూర్ణిమ శుభ సందర్భంగా, వాల్మీకి మహర్షి జయంతి శుభ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇది దేశ రాష్ట్ర శ్రేయస్సు కోరి మాత్రమే ఇప్పుడు తెలియపరచడం జరుగుతూ ఉంది. రాబో విపత్కర పరిస్థితి నుంచి మనం ఇంకా బయటపడాలంటే దేశంలోని ప్రతి గ్రామంలోని ప్రతి శివాలయంలో నిత్యం దీపారాధన జరగాలి. గోమాతను సేవించాలి, గోమాతను పూజించాలి, గోమాతను ఆరాధించాలి. అప్పుడే మనకు రాబో రోజుల్లో వచ్చే ఆపద నుంచి బయటపడగలుగుతాం. ఇది తక్షణం ఆచరించవలసిందే. om namah shivaya. సర్వభూత హితే రతః. ధర్మ కా జయ హో, అధర్మ కా నాశ హో, ప్రాణియోं में सद्भावना हो, विश्व का कल्याण हो, गोहत्या बंद हो, गोमाता की जय हो, भारत माता की जय हो, सत्य सनातन धर्म की जय हो, सद्गुरुदेव भगवान की जय हो, आज के आनंद की जय हो। नमः पार्वती पतये, हर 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 महादेव।